హలో ఫ్రెండ్స్, హాయ్. మీ అందరికి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. ఎందుకో ఇలా మా శీముడి ముక్కోడు బాగా ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నా? వీడి పేరు శీముడి ముక్కు అనేటోడు. ఎప్పుడు టమ్ను నోట్లో పెట్టుకొని బాగుంటాడు. ఎన్నిసార్లు చెప్పినా నా టమ్ తీరా టమ్ తీరా టమ్ తీరా అంటే అస్సలు నా మాట వినాడు. వీడు మా ఇంట్లో నెంబర్ వన్ చీమిడి ముక్కు. వీని పేరు ఇప్పటి నుండి శీముడు ముక్కు అని పెట్టిన నేను పేరు. ఎలా ఉందో ఇన్బాక్స్లో మెసేజ్ చేసుకోండి. నేను అందరికీ ఒక మంచి విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏం చెప్దామని అంటే మీకు చెప్పే అంత పెద్ద స్థాయి ఉన్నా అని అయితే అసలే కాదు. ఏదో నాకు తెలిసినట్టు అయితే నేను మంచి చెప్దామని అనుకుంటున్నాను. మీ ఇష్టం ఉంటే నమ్మండి, మీ ఇష్టం లేకపోతే స్క్రోలింగ్ చేసేసేయండి. ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మనము తొమ్మిది రోజు మంచి వినాయకుడిని తొమ్మిది రోజులు నిష్టగా కూర్చోబెట్టి నిమజ్జనాన్ని చేసేటప్పుడు మాత్రము అగ్గడు బగ్గడు చేసేస్తారు. అలా అస్సలు చేయకండి. నేను చాలా మందిని చూసినాను. ఎందుకంటే టైం బోర్డ్ దగ్గరగా కానీ ఎక్కడికైనా కానీ వినాయకుడిని పాపము నిమజ్జనం కానీ ఎలా పడితే అలా నిమజ్జనం చేసేస్తున్నారు. కానీ అలా చేయొద్దని నేను అందరినీ మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఎలా పడితే అలా ఎందుకు చేస్తున్నారంటే, నేను కూడా చూశాను. పాపం వినాయకుడు మన కోసము వాళ్ళ మమ్మీని వాళ్ళ డాడీని వదిలేసి మన కోసం వస్తాడు. కానీ మనం ఆయనను పంపించేటప్పుడు మాత్రము ఏడిపించి పంపిస్తాము. ఆయన తీసుకొచ్చేటప్పుడు ఎంత నవ్వుకుంటా తీసుకొస్తామో, ఆయన పంపించేటప్పుడు అలా ఏడిపించి పంపిస్తాము. ఎందుకు చెప్పనా, ఎలా పడితే అలా వేసేస్తారు వినాయకులని. అందుకు వాళ్ళకి చెప్తున్నాను, మీరు నిష్టగా మంచిగా పూజ చేసి స్వామి వారికి పూజ చేసినప్పుడు అట్లనే పూజ చేయాలి. అంతేగాని ఎలా పడితే అలా నిమజ్జనం చేస్తున్నారు. ముందే వాళ్ళ మమ్మీ ముందే పవర్ఫుల్, వాళ్ళని కంట్లో ఒక్కసారి గుర్తు పెట్టుకుందనుకో భస్మం చేసేస్తుంది. ముందే వాళ్ళ డాడీ సృష్టి
ఇంకా చేతులు పోతాయి.
ఈ సృష్టిని నడిపించే వాళ్ళ డాడీ జర కేర్ఫుల్ ఉండండి. వాళ్ళ డాడీ జోలి వాళ్ళ వాళ్ళ ఏ తండ్రి అయినా అసలే ఊకడు. నా కొడుకుని ఇలా చేసి రాని మీ మీద రివెంజ్ తీసుకోగల, ముందే చెప్తున్నాను, జర చూసి చెయ్యండి. ముఖ్యంగా వినాయకులను నిమజ్జనం చేసేటప్పుడు ఎవరికైనా కానీ ఏమన్నా టస్కర్ అయినా అయినా కానీ ఎవరైనా కానీ, అయ్యా జర మా వినాయకుడిని మెల్లగా దింపయ్యా మెల్లగా దింపు అని చెప్పండి. ఎలా పడితే వేసినామా వెళ్ళిపోయినా అయిపోయిందిరా మన వినాయకుడి నిమజ్జనం అయిపోయిందిరా బాయ్ నిమజ్జనం, మనం అంత ఫేమస్గా ఎవరు చేయను. అలా చేయకండి, జర మంచిగా చేయండి. నేను ఎవరి గురించి తప్పుగా మాట్లాడలేను, మీరు కూడా తప్పుగా అర్థం చేసుకోకండి.